Hi everyone, please don't skip this video. ఎందుకంటే ఈ వీడియో మీరు ఎవరికైనా సర్ప్రైజ్గా gifts ఇద్దామన్నా, సెలబ్రేట్ చేయాలన్నా, ఏమి ఇవ్వాలన్నా, ఎవరికి ఇవ్వాలన్నా, ఏ అకేషన్ అయినా సరే యూనిక్గా gifts వెతికే వాళ్ళ కోసమే. చాలామందికి gifts ఇవ్వాలన్న ఆలోచన ఉన్నా సరే ఏమి ఇవ్వాలో తెలీదు, కొంతమందికి ఎలా కస్టమైజ్ చేయించాలో కూడా తెలియదు. సో ఇలాంటి కేటగిరీలో నా సబ్స్క్రైబర్స్ ఉంటే ఇంకా మీకు ఎలాంటి టెన్షన్ లేదు, నేను ఇస్తాను మీకు యూనిక్గా gifts ideas, surprise plannings and celebrations ideas. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వడానికి కామెంట్ బాక్స్లో నా ఇన్స్టా ఐడి ఇస్తాను, మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. మీరు నాకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అకేషన్, ఏ స్పెషల్ అకేషన్కి మీరు gifts ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ని నాకు ఇవ్వండి. అండ్ మీరు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ రిలేషన్ అండ్ జెండర్, వాళ్ళు మేలా ఫీమేలా అని, బడ్జెట్, మీరు ఏ బడ్జెట్లో వెతుకుతున్నారో ఆ ఇన్ఫర్మేషన్ని నాకు ఇస్తే నేను నా దగ్గర ఉన్న ఐడియాస్ని నేను సజెస్ట్ చేస్తాను. ఇది జస్ట్ స్పెషల్లీ నా సబ్స్క్రైబర్స్ వాళ్ళ కోసమే, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. Thanks for watching.